Secunderabad Tirumalagiri RTA కార్యాలయాల్లో ఏసీబీ ఆకస్మిక దాడులు. తిరుమలగిరి RTA కార్యాలయాల్లో ఏసీబీ సోదాలు. అధికారులకు ఏజెంట్ మధ్య పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని ఏసీబీకి ఫిర్యాదులు. 10 మంది కీలక ఏజెంట్స్ ని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. వారి సమాచారం ఆధారంగా ఉప్పల్, తిరుమలగిరి RTA కార్యాలయాల్లో సోదాలు. సిబ్బందిని బయటకు పంపించి సోదాలు చేస్తున్న అధికారులు. రెండు బృందాలుగా రెండు కార్యాలయాల్లో ఏసీబీ అధికారుల సోదాలు. రాత్రి వరకు ఈ సోదాలు కొనసాగే అవకాశం. రాష్ట్ర వ్యాప్తంగా RTA కార్యాలయాలపై ఏసీబీ ఆకస్మిక సోదాలు. RTA కార్యాలయాల్లో ఏజెంట్స్ ద్వారా జరిగే అవినీతిపై ఏసీబీ ఫోకస్.
2209 409. ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ వెహికల్ నెంబర్లను రాస్తున్నావు ఏంటి ఇవన్నీ? వర్క్షాప్.
छोटे छोटे वर्कशॉप का काय को लिख लेते जो पूरे आरसीएम इसमें निकालो प्लीज।
ఇన్ని వెహికల్ నెంబర్లు ఎందుకు రాసుకున్నారు?
पूरे गाड़ी के नंबर
ప్రెస్ వాళ్ళు సార్నాడు ఎలా చేయాలి?
पैसा ఎందుకు వచ్చారు మీరు ఇంత దూరం?
సార్నాడు గారు చేయండి. సార్ చెప్పండి, డిఎస్పీ సార్ చెప్పండి ఒకసారి. సెల్ నెంబర్ చెప్పండి. వెహికల్ నెంబర్లను రాస్తున్నావు ఏంటి ఇవన్నీ? వర్క్షాపా?
परमिट कैंसिल
ఇన్ని వెహికల్ నెంబర్లు ఎందుకు రాసుకున్నావు నువ్వు?
वर्कशॉप का काय को लिख लेते जो पूरे आरसीएम इसमें निकालो पैसे आरसीएम हाँ? निकालो गाड़ी खरीदे तो परमिट कैंसिल नहीं है।
మరి ఎందుకు పెట్టుకున్నావు ఇన్ని వెహికల్ నెంబర్లు?
जाओ उधर आ जाओ, बाहर आ जाओ, होगा ना, दिखा दिया
ఒక్క నిమిషం ఆగు. సరే మీరు వెళ్ళండి మరి.
सर। एंट्री
కరెక్టే కదా? మాకు
నాకు ఐడియా ఉంది, మేము వితౌట్ పర్మిషన్ ఏం తెలుసు సార్, నాకు కూడా అడుగుతారు కదా. అదే బేస్ వాళ్ళు అక్కడ
డిఎస్పీ గారు ఒకసారి వచ్చేటప్పుడు
పర్వాలేదు సార్. ఇది ఇన్సూరెన్స్
అరే మీరు ఇప్పుడే వద్దు, నేను ఇస్తా. లోపల ఇది proceedings నడుస్తున్నాయి కదా.
sir. Okay sir, sir okay sir.
ఏ కౌంటర్ వాళ్ళు పంపించారు?
నమస్తే, నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad city. ఈరోజు మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా సర్ప్రైజ్ చెక్ చేద్దామని మా టీం మొత్తము తీసుకొని తిరుమలగిరి RTA ఆఫీస్కి వచ్చాము. 12:30కి మేము RTA ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యాము. అంతకుముందే ఆల్రెడీ మా టీము ఎంటర్ అయ్యి ఎవరెవరు ఏజెంట్స్ ఉన్నారు, ఏంటి ఇక్కడ ఏమేం చేస్తున్నారు అని చెప్పేసి వెరిఫై చేసి పెట్టుకున్నారు. 12:30కి సర్ప్రైజ్గా అందరు ఏజెంట్స్ పట్టుకున్నాము. దాదాపు ఒక 20 మెంబర్స్ దొరికారు. అందులో కొంతమంది వాళ్ళ ఓన్ వెహికల్ గురించి వచ్చామని చెప్తున్నారు. అది వెరిఫై చేస్తున్నాం. ఇంకా వాళ్ళ దగ్గర కొంత వాళ్ళ ఫోన్స్ వెరిఫై చేస్తున్నాము. క్యాష్ దొరికింది, కొంతమంది దగ్గర డాక్యుమెంట్స్ దొరికింది. చాలా ఆర్సీ బుక్స్ ఉన్నాయి ఒక కొన్ని బ్యాగులలో. ఆ ఏజెంట్స్ని ప్రత్యేకంగా ఇంకా వెరిఫై చేస్తున్నాం. ఇంకా టైం పడుతుంది టోటల్ ఎన్ని ఆర్సీ బుక్స్ దొరికాయి, ఎంత అమౌంట్ అని చెప్పి చెప్పడానికి. తర్వాత RTA గారేమో అదే టైంలో బయటకు వెళ్ళారు. ఇప్పుడు ఫోన్ చేస్తే వస్తున్నాను వస్తున్నాను అని చెప్తున్నాడు ఎర్రిస్వామి RTA గారు. అతను వచ్చేదాకా కూడా వెయిట్ చేస్తాం ఇక్కడ. ఆ లోపల డిటి గారిని, అఫ్రీన్ మేడం గారిని పిలిపించాము మేము, అఫ్రీన్ సిద్దిక్ గారిని. ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది ఇక్కడ.
సార్, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది గుర్తించారు, వీళ్ళ దగ్గర నుంచి ఏమేమి చేస్తున్నారు?
ఇప్పుడు ఒక 20 మెంబర్స్ దాకున్నారు. దాంట్లో ఒక ముగ్గురు నలుగురు దగ్గర చాలా ఆర్సీ బుక్స్ దొరికాయి. కొంతమంది దగ్గర 50 ఏవో ఆర్సీ బుక్స్ ఉన్నాయి.
అంటే ఎంతకాలం నుండి నడుస్తుంది మీరు?
ఏదో
ఎంతకాలం, ఎప్పటి నుంచి నడుస్తుంది?
ఇది ఎప్పటి నుంచి నడుస్తుందని చెప్పలేదు. మేము సర్ప్రైజ్ కాబట్టి ఈ రోజే వచ్చాము, ఎంటర్ అయ్యాము. ఈ రోజు వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్ మేము దాన్ని విజువలైజ్ చేసుకున్నాక స్ట్రైక్ చేసాము. అది
సార్, అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా అసిస్టెంట్ల మీద కూడా కొంత ఆరోపణలు ఉన్నాయంట కదా సార్, జూనియర్ అసిస్టెంట్లు.
ఎవరి మీద? పిటిషన్స్, కంప్లైంట్స్ వచ్చాయి కొన్ని. వాటి వెరిఫికేషన్ కూడా అది తర్వాత నడుస్తుంది. ఇది మాత్రం ఓన్లీ సర్ప్రైజ్ చెక్. ఈ రోజు వన్ డే ప్రోగ్రామ్ ఇది జస్ట్.